బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆశయాలకు అనుగుణంగా ధ్యానం, శాకాహారం, ఆత్మ విజ్ఞానం, పిరమిడ్ శక్తుల ప్రచారమే లక్ష్యంగా పిఎంసి ఛానల్ తన కార్యకలాపాలను సాగిస్తుండగా, ఈ ఛానల్ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా రూపొందించిన పిఎంసి డిజిటల్ యాప్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక జిజ్ఞాస పరులంతా ఈ ఛానల్ ప్రసారం చేసే కార్యక్రమాలన్నింటినీ స్వయంగా వీక్షిస్తున్నారు. దీంతో ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్, ట్విట్టర్ తదితర సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా రోజు లక్షలాది మందికి ఈ ఛానల్ రూపొందించే కార్యక్రమాలు చేరువవుతున్నాయి. పిఎస్ఎస్ఎం లక్ష్యాలు, ఆశయాలను యావత్ ప్రపంచవ్యాప్తంగా ప్రజల ముంగిట్లోకి తీసుకొచ్చిన ఘనత పిఎంసి డిజిటల్ ప్లాట్ఫామ్ది కాగా, ఇప్పుడు పిఎంసి యాప్ ద్వారా ఆయా కార్యక్రమాలు మరింత విస్తృతంగా ప్రపంచంలోని ప్రతి మూలకు వెళ్లే సౌలభ్యం కలిగి ఉంది. దీని ద్వారా సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ పిఎంసి యాప్ ద్వారా అందించే పిఎస్ఎస్ఎం కార్యక్రమాలు, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రసారం చేసే అద్భుత కార్యక్రమాలను నేరుగా వీక్షించే అవకాశం కలిగింది. పిఎంసి యాప్ అందుబాటులోకి వచ్చిన నాటి నుంచి ప్రపంచవ్యాప్తంగా పిఎంసి ప్రసారం చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల ముంగిట్లోకి తీసుకొచ్చినట్లయింది. ఈ పిఎంసి యాప్ ద్వారా అన్ని భాషల ప్రజలు ఆయా కార్యక్రమాలను స్వయంగా వీక్షించడంతో పాటు ఆయా కార్యక్రమాల ద్వారా జ్ఞాన విజ్ఞానాన్ని పెంచుకోవడానికి, శాకాహారం, ధ్యాన పిరమిడ్ శక్తుల గురించి మరింత లోతుగా తెలుసుకోవడానికి మార్గం సుగమం అయ్యింది. ఇలా పిఎంసి డిజిటల్ కి సమాంతరంగా పిఎంసి డిజిటల్ యాప్ కూడా దినదినాభివృద్ధి చెందుతూ విశ్వవ్యాప్తంగా తన పరిధిని పెంచుకుని నేడు కోట్లాది మంది దేశ విదేశీ పౌరులకు విస్తృతంగా సేవలందిస్తోంది. ఎప్పటికప్పుడు వైవిధ్యమైన కార్యక్రమాలు, వ్యూహాలతో తన కార్యకలాపాలు సాగిస్తున్న ఈ యాప్ రాబోయే రోజుల్లో మరింత పరిధిని పెంచుకుని తన సేవలు అందించడానికి సిద్ధమవుతోంది.